విజయవాడలో విగ్రహం ఎలా ఉంది చూశారు? అంత బాగున్నట్టుంది.
విజయవాడలో విగ్రహం మీరు చూశారు కదా, విజయవాడలో విగ్రహం ఈ విషయంలో కూడా క్లారిటీ ఇవ్వాలి.
నేను చూశాను. హ్మ్. హ్మ్.
ముఖ్యంగా విజయవాడలో విగ్రహం ఒక చరిత్ర.
హ్మ్.
చాలామంది ముఖ్యమంత్రులు వస్తారు వెళ్తారు.
హ్మ్.
ముఖ్యమంత్రి రావడం ఒక గౌరవం అయితే, ఈరోజు స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ అని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని 3000 కోట్ల ఆస్తున్నటువంటి ఒక ప్రాంతంలో నలుగు కూడల్లో పెట్టడం అనేటువంటిది ఒక చరిత్ర.
హ్మ్. హ్మ్. చరిత్ర అండి ఖచ్చితంగా. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని చక్కగా చేశారు. విగ్రహం పెట్టి చేతులు దులుపుకోలేదు.
హ్మ్.
అసలు అంబేద్కర్ గారు అంటే ఏంటి?
హ్మ్.
అంబేద్కర్ గారు అప్పుడు చెప్పిన దానికి ఇప్పుడు చెప్పిన దానికి, అంబేద్కర్ గారు చెప్పినటువంటి దాంట్లో ఏం జరుగుతున్నాయి ఈనాటి కూడా దాని మీద అవేర్నెస్ తీసుకొచ్చే విధంగా ఈ విగ్రహం పెట్టానని చెప్పి చెప్పాడు ఆయన. ఒకటి.
హ్మ్.
రెండోది, ఆయన యొక్క జీవిత చరిత్ర మొత్తం ఒక మ్యూజియం పెట్టి ఐలయ్య గారు కూడా చెప్పారు, ప్రపంచ దేశాలు ఎక్కడ లేదటువంటి మ్యూజియం, అంత చక్కటి మ్యూజియం పెట్టారని.
హ్మ్.
అట్లాగే అది ఒక నాలెడ్జ్ హబ్గా
ఓటు బ్యాంక్ కోసం కాదండి ఈ విగ్రహ రాజకీయాలు.
100% జగన్మోహన్ రెడ్డి గారు మీరంటూ ఓటు బ్యాంక్ అని అయితే విగ్రహం పెట్టి వదిలేచ్చు, కానీ అది చేయలే ఆయన.
హ్మ్. హ్మ్.
ఎక్కడో పెట్టచ్చు.
సరే, విజయవాడలో
నలుగు కూడల్లో తెల్లవారు లేస్తే ప్రతి వాళ్ళు తిరిగే వాళ్ళందరూ ఆయన్ని చూసి స్ఫూర్తిని పొందాలి అనేటువంటి ఆలోచనతో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కార్యక్రమం చేశాడు.
హ్మ్. హ్మ్.
ఒక రకంగా మాట్లాడాలంటే చంద్రబాబు నాయుడు గారు మాటలేదు, ఇవాళ కేవలం మాటలు చెప్పి కనీసం 5 సంవత్సరాలు చేయలేకపోయాడు. ఇది చేసి చూపించాడు.
హ్మ్.
అక్కడ ఫ్లైఓవర్లు కానీ, అంబేద్కర్ గారి విగ్రహం కానీ, లేదా అక్కడ ఉన్న మ్యూజియం కానీ, లేదా ఒక 2500 మంది ఒక ఆడిటోరియంలో మరి ఎంతమంది వచ్చినా మేము మీటింగ్ కండక్ట్ చేసుకుని వెళ్ళే విధంగా ఒక ఆడిటోరియం కన్స్ట్రక్ట్ చేయడంలో కానీ చక్కగా చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు.
హ్మ్. కొత్తపేట నియోజకవర్గ దళితులకు గత 3 ఎన్నికలుగా మీరు ఇస్తున్న హామీ గుర్తుందా?
చెప్పండి, రెండు రెండు ఎన్నికల నుంచి మీరు ఏదైతే చెప్తున్నారో దాన్ని కూడా నేను చెప్తాను.
చెప్పమంటారా? హ్మ్. హ్మ్.
అదేంటంటే మన కొత్తపేట నియోజకవర్గంలో ఎవరు నన్ను అడగలే, నన్ను ఎవరో ఇది చేయండి అని చెప్పి అడగలే.
హ్మ్. హ్మ్. అవును, అడగలేదు, కానీ మీరు ఇచ్చారు, మాట ఇచ్చారు, కానీ ఇప్పటికీ అది పూర్తి అవ్వలేదు.
నేను ఒక రెస్పాన్సిబిలిటీగా ఇవాళ నేను చెప్తాను, చిర్ల సోమసుందరరెడ్డి గారి కుటుంబం ఇవాళ రాజకీయంగా అయిన టర్మ్స్ పనిచేయడానికి మాకు ప్రధానమైన కారణం దళిత సామాజిక వర్గం అంతా మమ్మల్ని నమ్మడం, మాతో పాటు ఉండడం. దానికి కృతజ్ఞతగా నేను కూడా మీకు ఏదో కార్యక్రమం చేయాలని చెప్పి ఆలోచన చేస్తున్నాను. నాకు ఇది మంచిదని అనిపిస్తుంది అని చెప్పి ఆ రోజు ఒక నిర్ణయం తీసుకుని మరి అమలాపురం నుంచి కూడా పెద్దలను పిలిచి అక్కడ శంకుస్థాపన చేసే కార్యక్రమం చేసాం. చేసిన తర్వాత ఏదైతే ఇవాళ ఉన్నటువంటి 404 కోట్లు పెట్టి కట్టినటువంటి విగ్రహం ఎవరైతే శిల్పి ప్రసాద్ గారు చేశారో ఆయన దగ్గరికి మేము వెళ్ళి ఒక 10 lakhs rupees ఆయనకి ఇచ్చి 6 లక్షల రూపాయలు నేను మిగిలినటువంటి 4 లక్షలు మా ఇక్కడ ఉన్నటువంటి దళితులలో కొంతమంది సాయం చేస్తే అది పట్టుకెళ్ళి వారికి మన ఎంపీ గారిని కూడా తీసుకెళ్ళి మేము అక్కడ ఆయనకి ఇచ్చి మేము సిమెంట్ విగ్రహం పెడదాం అనుకున్నాం.
హ్మ్. హ్మ్.
మా ఆలోచన సిమెంట్ విగ్రహం, అదైతే మాకు 40-50 లక్షలు అయిపోను.
హ్మ్. హ్మ్.
కానీ చాలామంది అమలాపురం నుంచి వచ్చిన వాళ్ళు ఏమంటే ఈ రకంగా చేస్తున్నారు, ఇది మన చిరస్థాయిగా ఉండిపోయే విధంగా చేయాలని చెప్పి వారి కోరిక మాట్లాడితే నాకున్న దళిత సోదరులను కూడా అదే సలహా ఇస్తే వెంటనే దాన్ని ఎస్టిమేట్స్ చేయించి నేను జగన్మోహన్ గారి దగ్గరికి వెళ్ళి చెప్తే ఆయన వెంటనే నేను ఎమ్మెల్యే అయిన వెంటనే మరి 2000 2024లో ఏదైతే 2019లో నేను ఎమ్మెల్యే అయిన వెంటనే మొట్టమొదటి ప్రపోజల్ అదే.
హ్మ్. హ్మ్.
వెంటనే దాని మీద సానుకూలంగా స్పందించిన జగన్మోహన్ రెడ్డి గారు మరి 1,30,00,000 రూపాయలు రిలీజ్ చేస్తూ నాకు జీవో కూడా ఇచ్చారు. ఈ జీవోను కూడా సజ్జల రామకృష్ణ గారిని తీసుకొచ్చి మరి ఏదైతే
కానీ సరిపోదేమో కదా!
ప్రసాద్ గారిని కూడా తీసుకొచ్చి 2 నమూనా విగ్రహాలు పెట్టించి ఏ విగ్రహం పొందాం ఆ యొక్క కార్యం ఉన్నటువంటి మరి అభిమానుల యొక్క నిర్ణయం తీసుకుని దాన్ని నిర్ణయించి ఇవ్వడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఆ ప్రసాద్ గారు మళ్ళీ ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ఇది 2 బ్రిడ్జిల మధ్యన వచ్చేటప్పుడు విపరీతమైన గాలి ఉంటుంది, ఈ గాలికి మనం సరిపడే విధంగా చేయకపోతే ఇబ్బంది పడతాం, కాబట్టి పెడస్ట్రల్కి కూడా చాలా ఖర్చు అవుతుందని చెప్పి వారు ఎస్టిమేట్ చేయాలన్నారు.
హ్మ్.
ఎస్టిమేట్ చేసి దాని సాయిల్ స్టడీ కూడా చేయించాం.
హ్మ్.
వారు ఎస్టిమేట్ చేసి దాన్ని 12 కోట్లుగా మళ్ళీ వారు మార్చి ఎస్టిమేట్ ఇవ్వడం జరిగింది.
అయితే నెక్స్ట్ నెక్స్ట్ ఎలక్షన్ కూడా అదే హామీ.
దీన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సబ్మిట్ చేస్తాం.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట చెప్పారు, జగ్గి ముందు ఏదైతే మంది ఉందో విజయవాడలో మన ఐకాన్గా పెట్టుకున్న విగ్రహం పూర్తయిన వెంటనే మనం దాన్ని కూడా పూర్తి చేద్దామని హామీ ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే 1,30,00,000 ఆల్రెడీ శాంక్షన్ అయి ఉంది.
హ్మ్.
అలాగే అది కూడా మరి సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ తీసుకోవాలని పరిస్థితి వచ్చింది.
హ్మ్.
మనం ఆల్రెడీ అడిగినటువంటి దానికి ఏదైతే మన నేషనల్ హైవే డిపార్ట్మెంట్ వారు మరి జియో ప్రకారం మేము పర్మిట్ చేయలేం, దీన్ని మీరు గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ తెచ్చుకోవాలని వారు చెప్పడం, దాన్ని మేము మా యొక్క ఎంపీ వీళ్ళతో కూడా డిస్కస్ చేసి మరి ఆ పర్మిషన్ కూడా అప్లై చేసాం.
హ్మ్. హ్మ్.
సో ఆ పర్మిషన్ నేషనల్ హైవే యొక్క పర్మిషన్ తీసుకుని తప్పనిసరిగా జిల్లా కూడా నామకరణం చేశారు. వారి చరిత్రలో మిగిలిపోయే విధంగా ఆ విగ్రహం చేసి అప్పచెప్పే కార్యక్రమం చేస్తాం.